చూడాల్సిన అవసరం ఉంది ఒకసారి గమనించినట్లయితే మీ బిడ్డ హయాంలో నేతల సంక్షేమం అభివృద్ధి కోసం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడూ జరగని విధంగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో అక్షరాల మూడు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశామని కూడా గర్వంగా చెప్తా ఉంది ఈ మూడు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు కూడా ఎక్కడ ఖర్చు చేశాము ఎలా ఖర్చు చేశాము అన్నది మీ బిడ్డ ప్రభుత్వంలో అందరికీ తేట తెల్లంగానే కనిపిస్తూ ఉంటాయి ఎందుకనంటే మీ బిడ్డ బట్టలు నొక్కుతున్నాడు నేరుగా నాక చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకే వెళ్ళిపోతా ఉంది ఈ స్థాయిలో ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా ఒక లంచాలు ఎక్కడా లేకుండా దళారీ వ్యవస్థ ఎక్కడా లేకుండా వివక్షకు చోటు లేకుండా ఈ మాదిరిగా ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాన్ని ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించే కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగలేదు అన్న మాట వాస్తవం అవునా కాదా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ దగ్గరున్న మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకెళ్ళి ఈ యాభై ఎనిమిది నెలలుగా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్లో మీ బ్యాంక్ మీ బ్యాంకు ఖాతాలకు ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎంత డబ్బులు పడ్డాయి మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు ఆ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు ఎంత డబ్బులు పడ్డాయని ఒకసారి చూసుకోమని మీ అందరితో కూడా కోరుతా తేడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది ఇదే మీ బిడ్డ ప్రభుత్వంలో నేతన్న నేతన్న నేస్తామనే ఒక్క స్కీమ్ ద్వారా ఏకంగా తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఏకంగా లక్ష ఆరు వేల మందికి వర్తింపజేస్తూ ప్రతి సంవత్సరం ఆ నేతన్న నేస్త మగ్గమున్న ప్రతి కుటుంబానికి మగ్గమున్న ప్రతి కుటుంబానికి ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఎటువంటి లంచాలు లేకుండా ఎటువంటి వివక్ష లేకుండా వాళ్ళు మన వాళ్ళ మన వాళ్ళు కాదా మన పార్టీ వాళ్ళ మన పార్టీ వాళ్ళు కాదా ఇవన్నీ ఎక్కడ చూడలేదు అర్హత ఉంటే చాలు ఆ ప్రతి కుటుంబాన్ని చెయ్యి పట్టుకుని నడిపిస్తూ తోడుగా ఉంటూ ఆదుకుంటూ వస్తా ఉన్నాం ఏకంగా ఈ లక్ష ఆరు వేల మంది కుటుంబాలకు ఈ ఒక్క నేతన్న నేస్తామనే పథకం ద్వారానే తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈ ఒక్క నేతన నేస్తామనే ఒక్క పథకం ద్వారా ఇచ్చాం ఎప్పుడు గతంలో కూడా జరగని విధంగా ఈరోజు మీ అందరితో కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు అవ్వ తాతల పరిస్థితి ఏమిటి గతంలో అవ్వా తాతల పరిస్థితి ఏమిటి అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అవ్వా తాతలైతేనేమి తంతు అక్క చెల్లెమ్మలైతేనేమి దివ్యాంగులైతేనేమి వీళ్ళందరి పరిస్థితి గతానికి ఇప్పటికీ తేడా చూడమని అడుగుతా ఉన్నా గతంలో నాలుగు సంవత్సరాల పది నెలలు మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు సంవత్సరాల పది నెలలు ఆ మొత్తం పీరియడ్లో ఐదు సంవత్సరాల ఆయన కాలం అయితే అందులో నాలుగు సంవత్సరాల పది నెలలు పెన్షన్ ఎంత ఇస్తా ఉన్నారు అనంటే కేవలం వెయ్యి రూపాయలు అని చెప్పి ఇలా చెయ్యెత్తు చూపించేవాళ్ళు అదే మీ బిడ్డ హయాంలో ఈరోజు పెన్షన్ ఎంతిస్తూ ఉన్నాము అనంటే మూడేళ్ళు చూపించి మూడు వేలు అని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నారు